సో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకి మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. హరీష్ రావు గారు అయితే ప్రెస్ మీట్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఆ ప్రెస్ మీట్లో మనం చూసుకున్నట్లయితే 5 గ్యారంటీలను అమలు చేశామన్న కాంగ్రెస్ మాటలు అబద్ధమని వ్యాఖ్యానించారు. రైతులు, మహిళలు, పేదలు, యువత, నిరుద్యోగులను మోసం చేశారని విమర్శించారనమాట. సో ప్రెస్ మీట్ అయితే పెట్టారు. సో ఇందులో 6 గ్యారంటీల పేరుతో ప్రజలను కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని ఫైర్ అయితే అవ్వడం జరిగింది. 5ంటిలో 5 అంటే 6ంటిలో 5 అమలు చేసామని రేవంత్ చెప్పుకోవడం అబద్ధం అని చెప్పేసి ముఖ్యంగా. సో మనం చూసుకుంటే రైతులకు ఇచ్చిన ఒక్క హామీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నిలబెట్టుకోలేదన్నారు. మహిళలకు నెలకు 2500 ఇస్తామని చెప్పి మోసం చేశారని ఆరోపించారన్నమాట. జనవరిలో ఆసరా పెన్షన్లు ఇవ్వలేదని మండిపడ్డారు. నిరుద్యోగ భృతి 4000 ఇస్తామని చెప్పి మోసం చేశామన్నారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో శనివారం జరిగిన మీట్ the press కార్యక్రమంలో ఆయన మాట్లాడారన్నమాట. నిరుద్యోగ భృతి గురించి అసెంబ్లీలో బట్టి అబద్ధాలు అయితే చెప్తూ ఉన్నారని, గృహజ్యోతి కింద కేవలం 30 లక్షల మందికి అమలు చేస్తున్నారన్నారు. రైతులు, మహిళలు, పేదలు, యువత, నిరుద్యోగులను మోసం చేశారని మండిపడ్డారు. రైతులకు ఇచ్చిన ఒక్క హామీని కూడా కాంగ్రెస్ నిలబెట్టుకోలేదన్నారు. ఆసరా పెన్షన్ల పెంచుట మాట ఏమో కానీ కనీసం జనవరి నెలలో పెన్షన్లే ఇవ్వలేదన్నారు. ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న 3 డిఎల్ని ఇస్తామని మోసం చేశారన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటు వేశామా అని జనం బాధపడుతున్నారన్నారు. 6 గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ పార్టీ ప్రజలను మోసం చేసిందన్నారు. సో ఈ విధంగా ఇది నిజమైతే ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.